హైదరాబాద్ లోనే ది బెస్ట్ హాస్పిటల్ అనన్య హాస్పిటల్ కూకట్పల్లి అపాయింట్మెంట్ చేయండి సెన్సేషనల్ గా ఆనర్ కిలింగ్ లాగానే ఒకటి క్రైమ్ మన దగ్గర సూర్యాపేట్ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని జరిగింది ఇది బేసికల్ గా మర్డర్ మరియు ఎస్సీ ఎస్టీ యాక్ట్ అట్లాగే కాన్స్పిరసీ ఇవన్నీ సెక్షన్స్ కేసు నమోదైంది సో బేసికలీ అది ట్వంటీ సిక్స్ జనవరి నాడు సాయంత్రం సాయంత్రం అండ్ లేట్ నైట్ ఆ టైంలలో ఇది క్రైమ్ రిపోర్ట్ అయింది సో బేసికలీ దీంట్లో ఏమైంది డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో డిసీజ్కి ఒక అమ్మాయితోటి లవ్ మ్యారేజ్ అయింది అది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అది వాళ్ళు కొన్ని నెలల క్రితం అది మ్యారేజ్ చేసుకున్నారు సో చేసినాక అప్పుడు వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ చేయడం జరిగింది రెండు ఫ్యామిలీలకి కూడా సో అప్పుడు వాళ్ళు ఓకే ఉంటామని అట్లా కూడా వాళ్ళు చెప్పారు సో అప్పటి నుంచి అది వాళ్ళు ఇక్కడే మన జిల్లాలోనే ఉండి ఇక్కడ నివాసం చేస్తున్నారు కానీ అమ్మాయి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మా అమ్మాయి ఇట్లా వేరే కులం వాళ్ళతోటి ఎట్లా పెళ్లి చేసుకుని పోయింది అని అట్లా వాళ్ళు మనసులో పెట్టుకొని వాళ్ళు అప్పటి నుంచే ఏదో చేద్దామని అట్లా ప్లానింగ్లో వాళ్ళు తిరుగుతున్నారు సో దాంట్లో బేసికల్గా భాగంగా ఆ ప్లాన్ని ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఇప్పుడు ఇది మర్డర్ చేశారు సో ఈ మర్డర్ కేసులో ఇప్పుడు మేము సిక్స్ మెంబర్స్ని అక్యూజ్ వాళ్ళని ఇది పట్టుకోవడం జరిగింది వాళ్ళ డీటెయిల్స్ బేసికలీ ఏ వన్ ఎవరైతే ఉన్నాడో ఆయన కోట్ల నవీన్ అని ఈయన ఎవరైతే అమ్మాయి ఉందో ఎవరికి పెళ్ళి అయ్యిందో ఆయనకి ఈయన బ్రదర్ అవుతాడు అట్లాగే ఇంకో బ్రదర్ ఉన్నాడు ఆయన పేరు కోట్ల వంశీ అని ఉన్నాడు వీళ్ళు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు అక్యూజ్ మన దగ్గర ఉన్నారు వీళ్ళతో పాటు ఇంకో వాళ్ళ ఫాదర్ ఉన్నాడు కోట్ల సైదులు అని ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఇంకో వాళ్ళ నానమ్మ ఉంది ఆమె పేరు కోట్ల భిక్షమ్మ ఈమె సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కాతో పాటు మన దగ్గర బైరు మహేష్ అని ఈ అక్యూజ్ ఏ వన్కి ఈయన ఫ్రెండ్ అవుతాడు ఈయన ఏ ఉన్నాడు ఈయనది ముప్పై సంవత్సరాలు అట్లాగే ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు ఏ సిక్స్ అని ఆయన పేరు నువ్వల సాయి చరణ్ సాయి చరణ్ అని పితంది నల్గొండ సో బేసికలీ సిక్స్ మెంబెర్స్ని ఇప్పుడు అరెస్ట్ చేసినాము సో దీంట్లో వాళ్ళు ప్లానింగ్లో ఎట్లా చేస్తారని అంటే అది చెప్తాను బేసికల్లీగా అది ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్ నాడు ఏ టు ఎవరైతే ఉన్నాడు బైరు మహేష్ అని ఈయన లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి వాళ్ళ ఆల్రెడీ ప్లానింగ్లో ఉంది కాబట్టి ఇతనికి కొద్ది కొద్దిగా అయినా ఫ్రెండ్షిప్ డెవలప్ చేయడం డిసీజ్ తోటి అట్లా ప్లానింగ్ ఇతను చేస్తుండే సో ఆ ప్లానింగ్లో కొద్దిగా ఇతనికి డిసీజ్కి దగ్గరికి వచ్చి ఆ రోజు ఇతను ట్వంటీ సిక్స్ నాడు ఇతను చెప్పాడు దాట్ ఏదో ఒకటి పని కోసం ఏదో బిజినెస్ అట్లా డిస్కస్ చేస్తామని సాయంత్రం పూట అతనికి ఇతను ఊరు దగ్గరికి పిలిచాడు సో అక్కడ వచ్చినాక వీళ్ళు కూర్చొని ఏటు మరియు డిసీజ్ వీళ్ళు కూర్చొని ఆయన మందు తాగాడు ఈ డిసీజ్ మాత్రం తాగడు ఈ జస్ట్ కోల్డ్ డ్రింక్ అట్లా తాగారు సో అప్పటికే అమ్మాయి వాళ్ళ ఇద్దరు కూడా బ్రదర్స్ వాళ్ళు అప్పటికే అక్కడ దగ్గర పొదల్లోనే వాళ్ళు కనపడకుండా వాళ్ళు హైడింగ్లో లో ఉన్నారు సో అక్కడ విల్లరి చిన్నారి పార్టీల గారు మొత్తం మాట్లాడినా కానీ దాదాపు ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు అయింది సో ఆ ప్రాంతంలో అతను వెళ్ళిపోయినప్పుడు జస్ట్ అతను బయలుదేరినప్పుడు ఇతను ఎవరితో అక్కడ పొదలు ఉన్నారో వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళకి ఇమీడియట్లీ గారి కొంచెం ఇది ఇట్లా ఇషారా చేసి ఇట్లా పిలిచిండు సో పిలిచినాక ముగ్గురు కూడా ఇతని మీద ఇతను స్కూటీ ఎప్పుడైతే ఎక్కాడు డిసీజ్ అతని మీద దాడి దాడికి దిగారు ముగ్గురు కూడా సో అతన్ని అక్కడే స్పాట్లోనే వాళ్ళు చంపడం జరిగింది ఏం ఆయుధాలు ఏం వెపన్ అక్కడ ఏం వాడలే వాళ్ళు జస్ట్ అట్లా చేతులతోనే అతన్ని చంపడం కొట్టడం అట్లా మొత్తం చేశారు బాడీ మీద ఇంజరీస్ కూడా ఉన్నాయి అది అంత చేతులతోనే జరిగింది అది సో దాని తర్వాత వెంటనే ఇతను ఏ వన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తన ఫాదర్కి తన నానమ్మకి వాళ్ళకి వెంటనే ఇతను ఇన్ఫార్మ్ చేసిండు దాట్ ఇట్లా చేసేసామని ఆల్రెడీ చంపేసినామని వాళ్ళు కూడా వెరీ గుడ్ అని అట్లా చెప్పారండి అట్లా ఉంది సో అక్కడ నుంచి వీళ్ళు ముగ్గురు కూడా బాడీని ప్యాక్ చేసుకొని వాళ్ళ దగ్గర బండి ఉంది బండిలో పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరారు ఇంకో బ్రదర్ ఏదైతే ఉన్నాడు ఏ త్రీ అని అతను వంశీ అని అతను డిసీజ్కి సంబంధించిన స్కూటీ ఉండే స్కూటీ మీద బయలుదేరారు సో అక్కడ నుంచి వాళ్ళు బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ వాళ్ళు తిరిగారు ఫస్ట్ వాళ్ళు పాత సూర్యపేటకి వెళ్ళారు అక్కడ డిసీజ్డ్ అక్కడ అక్యూజ్డ్ వాళ్ళది నానమ్మ అక్కడ ఉండేది అక్కడ ఊర్లో ఉంటుంది సో అక్కడ పోయి ఆమెకి బాడీ చూపించారు అక్కడ వాళ్ళు స్పష్టంగా దాట్ ఇట్లా ఎప్పుడు చేసేసామని సో ఆమె కూడా మంచిగా అన్నది దాని తర్వాత అక్కడ నుంచి నా చిన్న భర్ అక్కడే ఉండిపోయిండు సో మిగతా వాళ్ళు ఇద్దరే క్యూజ్ బాడీతో పా పాటు అక్కడ నల్గొండకి వెళ్ళారు నల్గొండలో వీళ్ళ ఫ్రెండ్ అక్కడ సాయి చరణ్ అని ఉంటాడు అతనికి కూడా ఆల్రెడీ వాళ్ళు చెప్పి పెట్టారు అట్లా చేస్తామని వాడు కూడా ఇన్వాల్వ్మెంట్లో మొత్తం మీరు క్రైమ్ ఇన్వాల్వ్మెంట్లోనే ఉన్నాడు సో అతను కూడా వాళ్ళు బాడీ చూపించారు అతను బండి కూడా ఎక్కిండు మరి అతను కూడా వీళ్ళతో పాటు అక్కడే నల్గొండ దగ్గరనే ఎక్కడెక్కడో వాళ్ళు కనగలు రోడ్లు ఎక్కడెక్కడో వాళ్ళు బాడీ ఎక్కడ పాడేయాలని అట్లా వాళ్ళతో పాటు వెళ్ళిండు కానీ వాళ్ళకి అక్కడ సరిగా ప్లేస్ దొరకాక మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి అతన్ని ఆ సాయిచారాన్ని అక్కడే దింపేసి తర్వాత నల్గొండ నుంచి రిటర్న్ వాళ్ళు సూర్యాపేటకి వచ్చారు ఇక్కడ సూర్యాపేటకి వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పాతా సూర్యాపేటకి వెళ్ళి ఎక్కడెక్కడ తిరిగిన తర్వాత సరిగా వాళ్ళకు ప్లేస్ దొరికాక లాస్ట్లో వాళ్ళు పిల్లలు మరి దగ్గర అక్కడ కలవా అది చెరువు పక్కన అక్కడ కట్ట మీద వాళ్ళు బాడీని అక్కడ పడేశారు సో ఈ కేసులో ఇప్పుడు ఇది వీళ్ళ సిక్స్ ని మనం అరెస్ట్ చేసినాక వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎటిగా కార్ ఏ బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి వాళ్ళు వాడారు ఐదు సెల్ ఫోన్లు ఒకటి ప్లాస్టిక్ బ్యాగ్ సంచే దేంట్లో బాడీ వాళ్ళు క్యారీ చేశారు తాడ్ అది తాడ్ బాడీ కట్టుకోవడానికి వాళ్ళు వాడారు అట్లాగే ఒకటి కత్తి కూడా వాళ్ళు పర్చేజ్ చేసి పెట్టారు దాన్ని అది వాడతామని మర్డర్కి కానీ ఈ కేసులో ఇప్పుడు స్పెసిఫిక్ అదే ఇప్పుడు వాడలేదు ముందు కూడా వీళ్ళది ప్లానింగ్ ఆల్రెడీ ఉంది కాబట్టి లాస్ట్ కొన్నిసార్లు కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు ముందు కనీసం వాళ్ళు త్రీ టైమ్స్ ఆల్రెడీ ట్రై చేశారు ఇతన్ని చంపడానికి కానీ అప్పుడు వేరే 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 కారణాల వల్ల అది పబ్లిక్ అక్కడ ఎక్కువ మూమెంట్ ఉంది అప్పుడు వాళ్ళు చేయలేకపోయారు అదర్వైజ్ వేరే వేరే పాసిబిలిటీ వాళ్ళకు కుదరలేదని అట్లా అయింది సో ఈనా ఎప్పుడు కూడా డౌట్ పడలేదు అదర్వైజ్ ఈయన లర్ట్ టైం మనకి మాకి చెప్తే అప్పుడే యాక్షన్ తీసుకునే వాళ్ళని సో ఇనాకి కూడా డౌట్ రాలేదు సో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో సక్సెస్ఫుల్ కంటిన్యూగా కాలేకపోయారు సో లాస్ట్లో ఇప్పుడు వాళ్ళు అట్లా మర్డర్ చేసేసారు వీళ్ళది మర్డర్ వీళ్ళది క్రైమ్ హిస్టరీ అనాలిసిస్ చేస్తే వీళ్ళ మీద కూడా చాలా కేసెస్ ఉన్నాయి ఇంత ముందు కూడా ఎవరైతే ఫస్ట్ ఉన్నాడో ఫస్ట్ బ్రదర్ నవీన్ అని ఇతని మీద నాలుగు కేసెస్ ఉన్నాయి ఓ ఇన్క్లూడింగ్ వన్ అటెంప్ట్ టు మర్డర్ కేస్ అన్ని కేసెస్ కూడా కోర్టులో ఉన్నాయి ఎటువంటి ఎవరైతే ఫ్రెండ్ ఉన్నాడో ఏ వన్కి బైరు మహేష్ అని ఇతని మీద తొమ్మిది కేసులు ఉన్నాయి అట్లాగే వంశీ ఎవరో చిన్న బ్రదర్ ఉన్నాడు ఇతని మీద మూడు కేసులు ఉన్నాయి దాంట్లో కూడా ఒకటి అటెంప్ట్ మర్డర్ ఉంది ఫాదర్ మీద రెండు కేసులు ఉన్నాయి నానమ్మ మీద కూడా రెండు కేసులు ఉన్నాయి సాయి చరణ్ మీద ఒకటి కేసు ఉంది అట్లాగే డిసీజ్డ్ మీద కూడా నాలుగు కేసులు ఉన్నాయి సో ఇది ఇట్లా మేము ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ఆరుగురుని ఇప్పటివరకు పట్టుకోవడం జరిగింది సో ఇంకా కూడా వీళ్ళతో పాటుగా ఇంకా ఎవరైనాది ఇన్వాల్వ్మెంట్ ఉంది ఎవరైతే ప్లానింగ్లో ఇన్వాల్వ్ ఉన్నారో ఇంతకుముందు ఏమైనా వాళ్ళది చిన్నది ఏదైనా పాత్ర ఉన్నా కూడా అది కూడా టోటల్గా డీటెయిల్గా దర్యాప్తు ఇప్పుడు చేస్తున్నాము వాళ్ళది ఎట్లాంటి కూడా రోల్ మాకు వస్తే ఇమీడియట్గా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది పబ్లిక్కి రిక్వెస్ట్ ఉంది దయచేసి ఇట్లాంటి యాక్టివిటీస్లో ఎట్టి పరిస్థితులు చేయకండి ఏదైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అట్లాగే కి కూడా ఇంటర్ ఫేత్ మ్యారేజ్ కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇంటర్ కమ్యూనిటీ మ్యారేజ్ ఎప్పుడైనా ఇట్లాంటివి చేస్తారో దయచేసి ప్లీజ్ పోలీస్ స్టేషన్కి రండి అండ్ మీకు అట్లా డౌట్ ఉంది దట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అట్లా అట్లా ఉన్నారు దయచేసి అది కూడా మా దృష్టికి తీసుకోరండి సో దాట్ డెఫినెట్లీ వీ క్యాన్ టేక్ యాక్షన్ అకార్డింగ్లీ అండ్ ఇట్లాంటి మీకు టోటల్గా ప్రొటెక్షన్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం థ్యాంక్ యూ సుపారీ ఏం లేదు ఎందుకంటే అందరు బ్రదర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళే చేశారు ఏం లేదు అతను ఫ్రెండ్ వీళ్ళకి నవీన్ కి ఫ్రెండ్ అందరిది కలిసిగానే ఉంది నా కూడా ఉంది ఫాదర్ ది కూడా ఉంది వాళ్ళు కొంచెం వాళ్ళకి ప్రోవకేట్ చేశారు దట్ ఆల్రెడీ ఇట్లా మీ సిస్టర్ ఎట్లా పోయింది సో ప్రోవకేషన్ అయితే ఉంది పరువు వస్తే అట్ సి టెక్నికల్ జనరల్ డిక్షనరీ డెఫినేషన్ పరువు వస్తే అంటే సొంత ఫ్యామిలీ మెంబర్ని చేస్తారు ంగ్ అంటే సొంత ఫ్యామిలీ మెంబర్ మోస్ట్లీ అమ్మాయిలని బొమ్మాయిలని అట్లా చేస్తారు ఆ డిక్షనరీ డెఫినేషన్ ప్రకారంగా ఓకే సో అందుకని అన్నర్ కిందింగ్ లాగా ఉంది ఓకే కాస్ట్ బట్టి దట్ మా సిస్టర్ అట్లా పోయింది తోటి వేరే పోయింది అది మైండ్లో పెట్టుకుని వాళ్ళు యూ